గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం గురువు గారు శ్రీమాత్రే నమ గురుగారు మాఘమాసంలో వచ్చే పౌర్ణమి విశిష్టత ఏంటి ఆ రోజుని అందరూ కూడా ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు తప్పకుండా అమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ మఖానక్షత్రం మీద చంద్రుడు ఉన్నదాన్ని మాఘ పౌర్ణమి అంటూ ఉంటారు సో ఈ మాఘ పౌర్ణమికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే మాఘమాసంలో చేసే పౌర్ణమి నాడు గనక లలిత అమ్మవారిని గనక మనం ప్రార్థించినట్లయితే అందులో ప్ర ప్రధానంగా సూర్య భగవానుని చూస్తూ లలితా సహస్రనామాలు గనక చదివినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కొన్ని వందల జన్మల వాసన మనల్ని వెంటాడుతూ ఉంటుంది అది కర్మ అనుకోండి వాసన అనుకోండి ఇప్పుడు మనకున్న అలవాట్లు ఏవైతే ఉన్నాయో లేకపోతే మనం మనం ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన దగ్గర నుంచి మనం పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి అన్నీ కూడా పూర్వజన్మ కర్మలే ఈ పూర్వజన్మ కర్మలు దగ్ధం అవ్వాలంటే మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటి మూడే మూడు విధానాలు ఒకటి లలిత శాస్త్ర నామ శ్రవణము పఠనము లేదా సూర్య ఉపాసన లేదా ఏదైనా ఆలయంలో సేవ చేయడం ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా సూర్యుడిని చూస్తూ గనక లలితా సహస్రనామాలు కానీ పఠనం కానీ చేసినట్లయితే ఖచ్చితంగా మీ పూర్వజన్మ కర్మ దగ్ధమవుతూ వెళ్తూ ఉంటుంది ఏ సమయంలో అండి చేయాలి ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చేయొచ్చు ఉదయం అయితే సూర్యుడు ఉంటాడు సాయంత్రం అస్తమిస్తుంటాడు ఇస్తుంటాడు కాబట్టి మనకి టైం కుదరచ్చు చూపచ్చు అది అయితే మనకి సహజంగా అందరూ ఏంటంటే లలితా సహస్రనామాలు ఏదో నామాలు అనుకుంటారు కానీ ఈక్వల్ టు వేద మంత్రాస్ ఒక వేదమంత్రం తీసుకొని మనం ఒక క్రతువు చేస్తే దానికి ఖచ్చితంగా ఆ పని తీరుతుంది వేదమంత్రం స్పష్టంగా ఎవరైనా సరే దాన్ని ఉచ్చరించి దానికి చేయాల్సిన విధానంలో ఒక హోమము యజ్ఞము అభిషేకం చేశారనుకోండి నూటికి నూటి శాతం ఆ కామ్యం ఎలా అయితే నెరవేరుతుందో లలితా సహస్రనామాలకి కూడా అంతే శక్తి ఉంటుంది ఇప్పుడు నామము శ్లోకము ఎవరైనా చేయొచ్చు కానీ మంత్రం అందరూ చేయడానికి నామాలు కదా అంటే వేదం లాగా వేదమే ఎందుకంటే ఎందుకు దీన్ని వేదము అంటారంటే అంటే ఇది ఎవరు రచించలేదు నిండు సభలో అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలు బయటకు వచ్చాయి వసిన్యాది వాగ్ దేవతలు అంటారు వాళ్ళని తెల్లటి కిరణాలు బయటకు వచ్చి ఆ నిండు సభలో వాళ్ళు అమ్మవారి గురించి చెప్పడం జరిగింది ఆ అమ్మవారిలో నుంచే బయటకు వచ్చింది కాబట్టి అమ్మవారి నుంచి వచ్చింది ఏదైనా వేదంతో సమానమే సో వాళ్ళు కూడా వేద సంబంధంగానే అంటే వేదంతో సమానమైనటువంటి విషయమే వేదంలో ఉన్నదేంటి అసలు భగవంతుడు ఎవరు ఏమిటనేటువంటి ఈ ప్రకృతి ఎవరు విశ్వం ఏంటనేది చెప్పింది లలిత సహస్రనామాలు కూడా అదే ఉంది కాబట్టి ఆ నామాలకు చూడ్డానికి నామంలా ఉన్న లోపల బీజాక్షరాలు ఇమిడి ఉంటాయి లోపల మనకు తెలియకుండానే కాబట్టి ఎవరైనా సరే ముఖ్యంగా మాఘ పౌర్ణమి నాడు ఉదయము సాయంత్రము లేదా సాయంత్రం ఇప్పుడు పౌర్ణమి చంద్రుణ్ణి చూస్తూ గనక చేసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి జరిగేది ఏమిటంటే ఒకటి మానసిక ధైర్యం అనేది పెరుగుతుంది వారికి చూడండి మనకి చాలా మంది అంటుంటారు చూసారు అబ్బో నాకు ధైర్యం లేదండి నేను ఏం చేయాలన్నా నేను స్టెప్ తీసుకోలేకపోతున్నాను అంటారు చూసా అది ఫస్ట్ వాళ్ళకి పెరుగుతుంది రెండవది మాఘ పౌర్ణమి రోజు చేసేటువంటి ఏ క్రతువు అయినా సరే అంటే ఆ రోజు కేవలం లలితే కాకుండా ఇంట్లో అభిషేకాలు చేయించుకుంటారు హోమము యజ్ఞము రకరకాలు చేస్తూ ఉంటారు దానివల్ల కలిగేది ఏమిటంటే ఒకటి అపమృత్యు దోషాలు పోతాయి మాఘ పౌర్ణమి రోజు చేసేటువంటి దీనివల్ల అంటే జన్మజాతకంలో అష్టమ స్థానం నెగిటివ్ గా ఉంది అనుకోండి అంటే ఎయిత్ లాడ్ పాడై ఆ యొక్క మహాదశలు నడుస్తుంటాయి కొంతమంది అందుకే సడన్ గా యాక్సిడెంట్స్ అవ్వడం గానీ లేకపోతే సడన్ గా మొత్తం కోల్పోయారు ఉంటూ ఉంటారు లేకపోతే కొంతమంది మంచి పొజిషన్ లో ఉండి సడన్ గా వాళ్ళకి గ్లో డౌన్ అయిపోతారు అట్లాంటివన్నీ ఏవైనా సరే దోషాలు ఉన్నా సరే మాఘ పౌర్ణమిలో చేసేటువంటి హసనామాలు ఏవైతే ఉన్నాయో లేదా ఆ రోజు ఇంట్లో ఏదైనా కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకుంటారు మాకు పౌర్ణమి చేయించుకునేటువంటిది ఏందో అది సెట్ అవుతుంది అయితే ఇక్కడ నేను మీకు విషయం చెప్పాలి ఒకటి ఈ ఈ హోమాలు యజ్ఞాలు చేస్తారు చూసారా చేసేటప్పుడు ఫస్ట్ ఖచ్చితంగా చేసే వ్యక్తికి పూర్తి నమ్మకం ఉండాలి ఏది ఈ హోమం చేస్తున్నాను ఇక్కడ అమ్మవారు వస్తుంది అవిస్తులు స్వాహాదేవి తీసుకెళ్లి ఇస్తుంది అనేటువంటి పూర్తి నమ్మకంతో చేయాలి చేయించుకునే వ్యక్తి కూడా ఆ దీంతోనే ఉండాలి వీళ్ళిద్దరూ గనక ఏదో అంటే చేసేటప్పుడు చే చేసే వ్యక్తి ఏదో వేరే ఆలోచనలో ఉండడం లేకపోతే చేయించే వ్యక్తి ఏదో చేస్తున్నాడు కనుక ఉంటుందో లేదో ఫలితం అని ఉంటే గనక ఏ హోమం అయినా ఏ పూజ అయినా అక్కడికి వస్తుందండి దేవత ఫస్ట్ గుర్తుపెట్టుకోండి ఏది చేసినా ఫస్ట్ అక్కడికి వస్తుంది కానీ తీసుకోదు అంటే కరెక్ట్ గా లేకపోతే ఎందుకంటే మీరే ఉన్నారు ఒక గెస్ట్ గా ఇంటికి వెళ్ళారు ఎటో చూస్తూ ఇలా టిఫిన్ పెట్టేసి వెళ్ళారు అసలు మీ వైపు ఎవరూ సరిగా మాట్లాడలేదు ఏదో వచ్చింది అమ్మ మా ఇంటికి అన్నట్టుగా మిమ్మల్ని వదిలేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ పని లేదు వాళ్ళు చేసుకుంటున్నారు అసలు ఆ ఇంట్లో ఉంటారా లేదు కొంతసేపు చూసి సరే నాకు కొంచెం పనుందని వెళ్ళిపోతారు పనుందని వెళ్ళిపోతారు నేను ఎందుకు వచ్చాను అంటే ఒక మనిషికే అలా అనిపించినప్పుడు ఒక దేవతకి ఎలా ఉంటుంది ఎంత భక్తిగా చేస్తే అమ్మవారు పిలిపించుకుంటుందట ఒకసారి ఇట్లాగే ఒక పీఠాధిపతి ఒక ఊరు వెళ్తూ ఉన్నాడు ఆయన ఒక ఊర్లో అనుకోకుండా ఒక దగ్గర బస చేశాడు ఆయన ఆ ఊర్లో ఒక అమ్మవారి ఆలయం ఉందని చెప్పి తెలిసింది అయితే ఆ ఊర్లో చెప్పారు స్వామి మాకు ఊరి చివరి అక్కడ ఒకటి ఉంది అంటే కొంచెం దూరం అక్కడ నుంచి మీరు వచ్చి కొంచెం చేస్తారంటే అయ్యో నాకు కొంచెం సమయం లేదండి రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలి కుదరదు అన్నాడు ఆయన సరే ఏముందిలే అన్నట్టుగా అమ్మవారి కల్లోకి వచ్చి నాన్న నువ్వు రారా నాకు నీ చేత్తో అభిషేకం చేయించుకోవాలి నీతో కుంకుమార్చన చేయించుకుని రారా కల్లో కనబడి చెప్పింది వెంటనే పొద్దునే పరిగెట్టాడు అంటే భక్తి శ్రద్ధతో ఎవరైతే చేస్తారో ఆవిడ జయించుకుంటుంది ఎందుకు చేయించుకుంటుందండి అంటే అట్లాంటి వాళ్ళు చేయడం వల్ల ప్రకృతికి మంచిది అక్కడ ఉండేటువంటి ఇప్పుడు ఆయన దగ్గరికి కలవడానికి ఎవరు వస్తారు వాళ్ళలో ఎనర్జీ పెరుగుతుంది ప్రకృతి మంచిదని చెప్పి అమ్మవారు చేయించుకుంటుంది మనం చేయడం కాదు అంటుంటారు చూసారా మనం ఏదైనా టెంపుల్కి ఆవిడ పిలిపించుకుందండి నేను ఎక్కడ వెళ్ళగలను ఆవిడ మనం వెళ్ళాం అంటుంటారు చూసారా అట్లా ఏంటంటే వాళ్ళు చేయించుకునేంత గొప్పగా మనం చేయగలగాలి అంతేగాని ఏదో అబ్బా ఇప్పుడు ఇంత పూజ అయింది పదివేలే ఉంటే ఇంకేం జరుగును ఇట్లా ఇట్లా ఆలోచిస్తే కాదు చాలా మంది ఏంటంటే మీరు దేనికైనా లెక్క కట్టండి కానీ పుణ్యక్షేత్రాలకి భగవంతుడికి చేసేటువంటి పూజ సంబంధించిన విషయంలోని ఉండిలో వేసేటువంటి ధనం గురించి లెక్క కట్టకూడదు ఆ సమయం మెయిన్గా ఇచ్చే టైం మీరు ఏమి తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా మనిషి గతించిన తర్వాత మీకు వచ్చేది ఈ పుణ్యమే ఒకడికి మంచి చేసింది దేవతారాధన చేసుకునేది అనుష్ఠానం చేసుకునేది ఒక జపం చేసింది మీ వెనకాతలు వస్తుంది ఏది వెనకాతలు ఎన్ని కోట్లు సంపాదించండి అసలు రూపాయి కూడా రాదు మీ ఓకే ఇప్పుడు ఇంట్లో భార్య భర్తలు ఇద్దరు ఉన్నప్పుడు ఒకరికి నచ్చుతుంది పూజలు ఇవన్నీ చేయడం ఒకరికి నచ్చదు ఒక భార్య చేస్తున్నప్పుడు భర్త అవసరమా ఎందుకు అనవసరంగా డబ్బులు ఖర్చు పెడుతున్నావు ఇలా మాట్లాడుతూ ఉంటారు ప్రతిసారి పుణ్యక్షేత్రాలు అంటావు పూజలు అంటావు ఎంతో అంత డబ్బులన్నీ ఇలా చేస్తున్నావు అని చెప్పి అప్పుడు అంటే తనైతే ఇష్ట ప్రకారమే చేసింది కానీ తనకు ఇష్టం లేకుండా ఇలా అన్నప్పుడు ఆ ఫలితం అది నిజంగా పూజా ఫలితం ఉంటుందంట అంటే ఆ చేసే చేసేవాళ్ళు గనక ఇప్పుడు ఉదాహరణకి భార్య ఒప్పుకోవట్లేదు భర్త ఒప్పుకోవట్లేదు ఇద్దరు కొన్ని నెలల్లో ఉంటాయి ఇద్దరు కలిసి చేస్తే ఇంకా ఇంకా అదృష్టం అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంత కొంతమంది ఇక్కడ లెవెల్స్ ఉంటాయి ఏదో ఒక మాటను వదిలేసే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా నువ్వు ఎట్లా పోతో చూస్తాను వాళ్ళు ఉంటారు అలాగనక మహా మహాపాపం అది అక్కడతో కాకుండా అది వంశాల మీదకి వెళ్తూ ఉంటుంది దాని ప్రభావం ఎందుకంటే దైవక దైవతా సంబంధించిన కంకర్యం కోసం అవి వెళ్తుంది వేరేం వేస్టేజ్ చేయట్లేదు వెళ్తున్నప్పుడు ఆపకూడదు సరే నీకు లేవు డబ్బులు అంటే ఉన్న డబ్బులు అన్ని అప్పులు ఉన్నాయి ఇప్పుడున్న పుల్ల మళ్ళీ ఇప్పుడు అవసరం అంటే దట్ ఇస్ డిఫరెంట్ థింగ్ ఇంట్లోనే చేసుకుందాంలే అది వేరు అక్కడ భగవంతుడు అర్థం చేసుకుంటాడు కానీ ఇట్లా మాత్రం అస్సలు ఆపకూడదు అది అన్నిటికంటే మహాపాపం ఎందుకంటే ఈ శరీరం ఉన్నటువంటిదే మానవ శరీరం దుర్లభం అంటారు అంటే మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తాలంటే మనకి రావచ్చు రాకపోవచ్చు ఇప్పుడే మనం ఈ జ్ఞానంతోనే ఇప్పుడున్నటువంటి దీంతో మనం చేయగలిగితే ఇది వంశానికి అభివృద్ధి వెళ్తుంది మీ కంటికి కనబడకపోవచ్చు ఇప్పుడు ఏముంది ఏదో టెంపుల్కి వెళ్ళచ్చు ఏదేదో హోమం చేసుకుని వచ్చింది ఏం వెంటనే ఏమి ప్రత్యక్షం లేదు అనిపించవచ్చు కానీ మనకు తెలియకుండా అంటే కొంతమంది చూడండి చాలా పూజలు హోమాలు యజ్ఞాలు చేస్తుంటారు రిజల్ట్ ఏం కనిపించట్లేదు అంటారు కానీ యాక్చువల్గా రిజల్ట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది ఒకటి వాళ్ళకి ఏదైనా కొద్ది రోజుల్లో మంచి కనబడుతుంది కొంతమంది కనబడలేదంటే దాని అర్థం ఏంటంటే ఏదో పెద్ద ప్రమాదం రావాల్సింది ఆగిపోయింది ఆగిపోయింది ఎట్లా అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ఒకసారి ఇట్లాగే నాకు క్లయింట్ మాట్లాడుతూ ఉంటే స్వామి మేము మొన్న ఒక హోమం చేయించుకున్నాము మాకేమీ రిజల్ట్ ఏమీ అనిపించలేదండి మాకేమి అంటే నేను ఒక మాట అడిగా అమ్మ మీరు ఎప్పుడు చేయించుకున్నారంటే టూ మంత్స్ అవుతుంది అని ఆ టూ మంత్స్లో మీకు ఏదైనా ప్రమాదం ఇగో ఇంకేముంది అసలు పెద్ద ప్రమాదం తప్పిందా అని అడిగాను అడిగితే ఏమి లేదని మళ్ళీ ఒక్కసారి ఆలోచించి వాళ్ళిద్దరూ భార్యాభర్త ఆలోచించుకునే ఉన్నారు టౌన్ స్వామి కరెక్టే కారులో వెళ్తున్నాము కొంచెం అయితే లారీ కిందకి వెళ్ళిపోయేది మా కారు అనుకోకుండా ఎందుకో అది మాకు ఒక మాయలాగా కమ్మి టక్కుని తిప్పేసిండే మా వారు మా వారు అది ఎట్లా అంటే చీకటి కంప్లీట్ చీకటి చీకటి ఆ చీకటిలో మాకు అక్కడ లారీ ఆపిందని కూడా మాకు అర్థం కాలే కానీ అది అనుకోకుండా ఆయన అదేదో మరి ఆయనకు కూడా నేను తిప్పుతా ఆయన తర్వాత ఆగిన తర్వాత అన్నట్టు అసలు నేను ఎట్లా తిప్పాను నాకే అర్థం కాలేదు అన్నాడు అమ్మ మీరు ఏదైతే చేశారో ఆ పుణ్యం ఆ రూపంలో కాపాడింది మనం ఏంటంటే మిరాకిలు జరగాలనుకుంటాం కానీ అది మిస్ అవ్వడం కూడా పెద్ద మిరాకిలే నిజంగానే ఇప్పుడు దాని కిందకి వెళ్ళిపోయి కదా మనము అట్లాంటివి మనం అనుకోము ఇట్లాగే ఇంకోటి కూడా జరిగింది అదేంటంటే ఒకసారి ఇట్లాగే ఇది జరిగి చాలా సంవత్సరాలు అయింది వాళ్ళు ఇట్లాగే సేమ్ ఏమిటో రండి మేం చేసామంటే పెద్ద అనారోగ్యం ఏదో మిస్ అయింది అమ్మ ఒకసారి ఆలోచించండి అంటే అప్పుడు ఆవిడ చెప్తుంది వాళ్ళ హస్బెండ్కి ఒక కనికి వచ్చింది ఇక్కడ ఓకే ఆ డాక్టర్ నర్స్ ఏం చేసింది సడన్ గా కట్ చేసి తీసి పడేసింది యాక్చువల్గా అది క్యాన్సర్కి సంబంధించింది అది ఇంకా పెరగాల్సింది ఆవిడేదో లక్కీగా తీసి పడేసింది అది క్యాన్సర్ గా ఆ సెకండ్ లో ఆ నర్సుకి అది తీసేయాలనేటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది ఎవరు ఈ సెకండ్ లో ఈ వ్యక్తికి స్టీరింగ్ తిప్పేయాలి తిప్పాలనేటువంటి జ్ఞానాన్ని భగవంతుడు ఆ పరమాత్మ ఎలా మీకు డబ్బులు కలిసి రావచ్చు ప్రమాదం నుంచి బయటపడచ్చు మన అంచనా వేయలేము ఆయన లీలల్ని కానీ ప్రతి ఒక్కరు ఇదే భ్రమలో ఉంటారు అరే ఏం చేసినా ఎన్ని పూజలు చేసినా మాకేమీ మంచిగా అనిపించట్లేదు ఉన్న దగ్గరే ఉన్నాము ఇంకా అప్పుల్లో కూరుకు వృద్ధి లేదు అంటే ఈ ఒక్క ఆలోచనలోనే ఉంటారు ఇంతసేపు ఫైనాన్షియల్ గ్రోత్ విషయంలోనే ఆలోచిస్తారు తప్ప ఇటువంటి వాటి గురించి చాలా తక్కువగా ఆలోచిస్తారు ఇప్పుడు మీరు చేసిన ఒక పూజ పొద్దున్న ఎక్కడో రెండు మూడు తరాల తర్వాత ఇబ్బంది పడవలసింది కూడా ఇది ఆపుతుందండి అంటుంటారు చూసారా ఎవరో మీ వాళ్ళు అవును అవును ఇది ఆపుతుంటది మనం అనుకుంటాం కానీ ఖచ్చితంగా ఇది ఆపుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు ధన్యవాదాలు అండి చాలా మంచి విషయాలు తెలియజేశారు నమస్తే శ్రీమాత్ర